దారుణ సంఘటన తెలంగాణలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. పెళ్లి బృందం ట్రాక్టర్ బోల్తా, ఇద్దరి మృతి, ఇరవై ఐదు మందికి గాయాలు. సో మీరు చూసుకోవచ్చు, మరికొద్ది గంటల్లో ఆ ఇంట్లో పెళ్లి బాజా మోగనుంది. తరుణంలో తీవ్ర విషాదాలు అలుముకున్నాయి. ఏడుపులు పెడబొబ్బలతో ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా దుఃఖసాగరంలో మునిగిపోయింది. హృదయ విదారకమైన ఘటన ఆదోల్ మండలం మన్ పానీపల్లి సానిపల్లి గ్రామ శివార్లో అయితే చోటు చేసుకుందనమాట. ఇందుకు సంబంధించిన వివరాలు జోగిపేట ఎస్ఐ అరుణ్ కుమార్ గౌడ్ గారు తెలియజేశారు. మెదక్ జిల్లా వా పాపన్నపేట మండలం బాచారం గ్రామానికి చెందిన సొంగ రమేష్కు సంగారెడ్డి జిల్లా ఆదోల్కు చెందిన పూజారి యాదయ్య కుమార్తెతో వివాహం జరిగింది. వీరిద్దరి వివాహం కుదిరిందనమాట. వీరిద్దరి వివాహం గురువారం వరుని గ్రామమైన బాచారంలో జరిపేందుకు అతని బంధువులు పెళ్లి కూతురిని తీసుకొచ్చేందుకు ట్రాక్టర్లో ఆదోలుకు బయలుదేరారు. మన్సాన్ పల్లి గ్రామ సమీపంలో మూలమలుపు వద్ద ట్రాలీ అదుపు తప్పి పల్టీ కొట్టింది. ఈ ఘటనలో బాచారం గ్రామానికి చెందిన రాము రాము గారి అంటే రావు గారి భూదమ్మ అక్కడికక్కడే చనిపోగా, జట్టిగారి సంగమ్మ అనే మహిళను కూడా జోగిపేట ఆసుపత్రి తీసుకెళ్తుండగానే మార్గ మధ్యలో చనిపోయింది. మిగతా ఇరవై ఐదు మందికి గాయాలు కావు. వీరిద్దరికి ప్రథమ చికిత్స నిర్వహించారు వీరందరూ కూడా. అయితే వీళ్ళు ఆరుగురు మంది తీవ్రంగా గాయపడినట్లయితే వైద్యులు తెలిపారు. ట్రాక్టర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేశారు. సో ఏది ఏమైనా ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.